దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఆమెన్. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రభు కృప మనకందరికీ తోడైయుండునుగాక. ఆమెన్. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని చేత ఏర్పరచబడినటువంటి ప్రియ దేవుని సంగమా, ప్రభు యేసు క్రీస్తు నామములో మీకు అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. మరి అనుదినము దేవుని వాక్యాన్ని మీరు ధ్యానిస్తూ దేవుని ప్రార్థనలు ఎదుగుతూ వస్తున్నారు అని నేను భావిస్తున్నాను. ఒకవేళ అది మీరు అలవాటు చేసుకోకపోతే దాన్ని తరచుగా కాకుండా ప్రతిరోజు మీరు దేవుని సన్నిధిలో ఎదిగేటట్లుగా ప్రార్థన చేయవలసిందిగా ప్రభుదాసులుగా నేను మీకు మనవి చేస్తుంటున్నాను. మరి నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమై ప్రవక్త అయినటువంటి జెకర్యా రాసినటువంటి గ్రంథం ఎనిమిదవ అధ్యాయము ఒకసారి ధ్యానించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మరియు సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. సైన్యములకు అధిపతియగు యెహోవా ఆజ్ఞ ఇచ్చున్నదేమనగా, మిగులు ఆసక్తితో నేను సీయోను విషయమందు రోషము వహించి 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 ఉన్నాను. బహు రౌద్రము గలవాడనై దాని విషయమందు నేను రోషము వహించుచున్నాను. యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను సీయోను నొద్దకు మరలా వచ్చి యెరూషలేములో నివాసము చేతును. సత్యమును అనుసరించి అనుసరించు పురమనియు సైన్యములకు అధిపతియగు యెహోవా పర్వతము పరిశుద్ధ పర్వతమని పేర్లు పెట్టబడును. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, అందరూ వృద్ధాప్యము చేత కట్టుకుని కట్టుకుని వృద్ధులేమి వృద్ధురాండ్రులేమి ఇంకను యెరూషలేములో వీధులలో కూర్చుందురు.
ప్రియదేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని ధ్యానించడానికి ప్రయత్నం చేసినప్పుడు దేవుడు నా హృదయాన్ని కదిలించినటువంటి విషయం ఏంటి అని అన్నానంటే, ఏదైతే యెరూషలేము పాడుగా పాడైపోయింది, శిథిలావస్థ స్థితికి వచ్చేసింది, దాన్ని పట్టించుకునేటువంటి వారు ఎవరూ లేరు. ఆ పరిశుద్ధకరమైనటువంటి సీయోను పట్టణం ఏదైతే ఉందో దాని వైపు చూడగలిగినటువంటి వారు ఎవరూ లేరు, అది ప్రజల చేతికి అప్పగింపబడింది అన్నటువంటి విషయం అనేక ప్రవక్తలకు తెలిసి వాళ్ళు రోదన ధ్వని చేసి దేవుని సన్నిధిలో మొరపెట్టారు, ఆ ప్రాంతం పాడైపోతుంది అని. దాని నిమిత్తమైనటువంటి ఒక న్యాయ తీర్పును తీర్చడానికి యెహోవా దేవుడు నిర్ణయించుకున్న విధానం ఏంటి అని అంటే, నేను మరలా సీయోనికి వస్తాను, పాడైపోయిన పట్టణమని ఇప్పుడు పిలువబడుతున్నటువంటి పట్టణం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా కూడా దేవుని పర్వతమని, యెహోవా ప్రజలు నివసించు చోటని దానికి పేర్లు పెట్టబడతాయి అనేటువంటి మాటని పలుకుతూ వస్తాడు. వృద్ధులు ఎవరైతే ఉన్నారో, అంటే ఆ ప్రాంతంలో భయంకరమైనటువంటి స్థితిని అనుభవించి మరణించిన వారు ఎవరైతే ఉన్నారో, వీధులలో కూర్చొని వృద్ధులు మాట్లాడడం మనం సహజముగా చూసేటువంటి విషయమే. ఆ ప్ర ఆ పరిస్థితులు లేకుండా, అంటే ఒక సానుకూలమైనటువంటి వాతావరణం, ప్రశాంతకరమైనటువంటి వాతావరణం ఆ ప్రాంతంలో లేకుండా పాడు దెబ్బగా ఆ ప్రాంతాన్ని మార్చినటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఇక ఆ ఆ పర్యవసానాల్లో అవి కనబడవు అనేటువంటి మాటని యెహోవా దేవుడు పలుకుతూ వస్తున్నాడు.
ఈ యెరూషలేము పరిశుద్ధకరమైనటువంటి పర్వతమైతే, ఈ భూమి మీద నివసిస్తున్నటువంటి మానవ కోటికి దేవుడు అందిస్తున్నటువంటి మాట ఏంటి అంటే, మనం పరిశుద్ధముగా భావించేటువంటి పరిశుద్ధ ఆలయమే ఒక భాగమైతే, ఈ శరీరము దేవుడు దేనినైతే మనకు అనుగ్రహించాడో ఇది కూడా ఒక పరిశుద్ధ అలంకారణముగా చేయబడినటువంటి ఒక పాత్ర అన్నటువంటి విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మన గిన్నె నిండి పొర్లేటట్టుగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు అన్నటువంటి వాగ్దానం పరిశుద్ధ గ్రంథంలో ఎలాగైతే ఉందో, అలానే ఆ పరిశుద్ధకరమైనటువంటి సీయోను ప్రాంతంలోకి దేవుడు రావాలి అని అంటే అక్కడ ఉన్నటువంటి వారు కూడా పరిశుద్ధంగా ఉండాలి కదా. అక్కడ నివసిస్తున్నటువంటి వారి శరీరాలు కూడా పరిశుద్ధంగా ఉండాలి కదా. వాళ్ళు కూడా ఆ పరిశుద్ధ పర్వతం ఏదైతే ఉందో అందులో అడుగు పెట్టడానికి, ఆ పరిశుద్ధ ప్రాంతం ఏదైతే ఉందో అందులో చేర్చబడడానికి వాళ్ళు వాళ్ళ పాపాలను కడుక్కోవాలి కదా. అంటే పరిశుద్ధకరమైనటువంటి ప్రాంతంలోకి ప్రవేశించడానికి దేవుడు ఎలాగైతే మనల్ని పరిశుద్ధపరిచాడో తన రక్తం చేత, తిరిగి మనం ఈ లోకములో మలినమైపోయినటువంటి స్థితులతో అతికింపబడి, అంటే వాటితో అంటుకట్టబడి మన జీవితాన్ని ఆ పవిత్రతను చెడగొట్టుకుంటున్నప్పుడు దేవుడు పలుకుతున్నటువంటి మాట, చెడిపోయిందిరా వీళ్ళ కుటుంబం, నాశనమైపోయిందిరా వీడి జీవితం, భ్రష్టు పట్టిపోయిందిరా ఆమె జీవితం, ఇదిగో ఎంతగానో మంచి స్థితిలో బ్రతకాలని ప్రయత్నం చేసినటువంటి వారు ఈరోజు అడుక్కు తింటున్నారు, ఇది వాళ్ళ బతుకు, ఇది వాళ్ళ దీన స్థితి అని ఎగతాళి చేస్తూ ఏ మనుషులైతే నిన్ను ద్వేషిస్తున్నారో, పరిశుద్ధమైనటువంటి అలంకారణముగా దేవుని చేత నిర్మింపబడిన ప్రియ సహోదరి సహోదరుడా, ఇక నీకు ఆ పేర్లు పెట్టబడవు. దేవుడు నీ వైపు బహు రౌద్రము కలిగి చూస్తున్నాడు. నీ పరిస్థితుల వైపు బహు రౌద్రము కలిగి చూస్తున్నాడు. నీవు కారుస్తున్న కన్నీరి విషయమై దేవుడు ఈ దినాన ఆ పరిస్థితుల మీద పగ తీర్చుకోవడానికి, ఇన్నాళ్ళు నిన్ను కలిచివేసిన ఆ పరిస్థితుల నుండి నిన్ను విడిపించడానికి దేవుడు బహు రౌద్రము కలిగి కదలబోతున్నాడు అన్నటువంటి వాక్యాన్ని మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. పరిశుద్ధ ప్రాంతంలోకి మనం ప్రవేశించాలంటే మన జీవితాల్లో కూడా పరిశుద్ధపరచబడాలి, పవిత్రపరచబడాలి, హిమము చేత కడగబడాలి, దేవుని రక్తము చేత మనము ప్రోక్షింపబడినటువంటి జనాంగము. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఖచ్చితంగా మన పక్షాన నిలబడి న్యాయము తీర్చేవాడే కానీ మనకు అన్యాయం చేస్తూ ఇతరులని సంతోషపెట్టే దేవుడు ఎంత మాత్రం అయితే కానే కాదు. మన జీవితంలో మనం చేసినటువంటి అపరాధాల నిమిత్తమై దేవుని మీదకి నెట్టివేయడం కాదు, కానీ ఈ దినాన ఏదైతే పాడైపోయినటువంటి స్థితిలో నీ జీవితము, నీ కుటుంబము నలిగిపోతుందో ఆ పరిస్థితుల వైపు దేవుడు మాట్లాడుతున్నాడు. పరిశుద్ధమైనటువంటి జనాంగంగా మీకు పేర్లు పెట్టబడబోతున్నాయి. సంతోషకరమైనటువంటి ప్రాంతంలోకి మీరు అడుగు పెట్టబోతున్నారు. దేవుడు మీకు అందిస్తున్నటువంటి వాగ్దానం.
దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి విధానాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకో ప్రియ సహోదరి సహోదరుడా. ఏ పరిస్థితుల్లో నీ ఉండి ఈ వాక్యాన్ని వింటున్నావో, ఏ ఎన్ని ప్రార్థనలు చేసి నాకు జవాబు రాలేదు అన్నటువంటి దాని నిమిత్తమై రోధిస్తున్నావో, ఆ పరిస్థితులన్నిటి నిమిత్తమై దేవుడు ఈరోజు నీ హృదయం తెప్పరిల్లేటట్లుగా నీకు అందిస్తున్నటువంటి వాగ్దానం ఇక ఎన్నడూ కూడా నీ జీవితంలో నిర్దోషముగా నీవు అనుభవిస్తున్నటువంటి ఆ తప్పిదాలు ఏవైతే ఉన్నాయో నీ పైన దోసుకొని, లేకపోతే నువ్వు చేసినటువంటి పరిస్థితుల నిమిత్తమై, ఇదిగో నువ్వు వేసినటువంటి అడుగుల నిమిత్తమై నీ కుటుంబం దిగజారిపోయినటువంటి స్థితిలో ఉంటే పాడైపోయినటువంటి నీ స్థితిని చూసి వెక్కిరిస్తున్నటువంటి మాటలు ఇంకా నీకు వినబడవు. నలిగిపోయినటువంటి నీ స్థితిని చూచి వెక్కిరిస్తున్నటువంటి మాటలు, గాయపరిచేటువంటి మాటలు, హృదయంలో నుండి కారేటువంటి ఆ రక్తపు బిందువునికి నువ్వు చూడబోవు. దేవుని కృప నీకు తోడుగా ఉండబోతుంది. దేవుణ్ణి నడిపింపబోతున్నాడు. దేవుడు నిన్ను దగ్గర చేర్చుకోబోతున్నాడు. నీకు సహాయము చేయబోతున్నాడు. నిన్ను ఉన్నత స్థితిలో ఉంచబోతున్నాడు. ప్రియ దేవుని జనాంగమా, దేవుని చేత ఏర్పరచబడినటువంటి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని విడిచిపెడతాడన్నటువంటి విషయాన్ని మీరు ఊహల్లో కూడా తెచ్చుకోవద్దు. దేవుడు మనల్ని ఎన్నడూ విడిచిపెట్టడు. దేవుడు మనకు సహాయం చేయడానికే ఆయన ఎల్లప్పుడూ ఆయన సిద్ధంగా ఉంటాడన్నటువంటి విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాల్సి చేసుకుంటూ రావాల్సిందిగా కోరుకుంటూ, ఈ వాక్యాన్ని విన్న ప్రతి బిడ్డ కూడా ఏ పరిస్థితుల్లో నలిగిపోతున్నారో ఆ పరిస్థితుల నుండి దేవుడు విడుదలను అనుగ్రహించి మిమ్మల్ని సమృద్ధిలోకి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజాని ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడిన అనుదిన దేవుని వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలైతే విన్నారో బిడ్డలందరిని ఆశీర్వదించి దీవించి కాపాడమని ప్రార్థన చేస్తుంటున్నాం. శారీరకంగాను మానసికంగాను ఆధ్యాత్మికంగాను ఆరోగ్యపరంగాను బిడ్డల పరిస్థితులన్నింటినీ మార్చమని ప్రార్థన చేస్తున్నాం. అభివృద్ధిలోకి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ఇద్దరి దేవులతో బిడ్డల్ని నింపి నడిపించండి. అభివృద్ధిలోకి నడిపించి కాపాడ పోషించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. ఏవైతే ప్రభానైనా మానసికమైనటువంటి ఒత్తిళ్లు ప్రభాన బిడ్డల జీవితాల్ని ప్రభానైనా కబళిస్తున్నాయో ఆ పరిస్థితులన్నింటినీ నజరేయుడైన యేసయ్య అతి పరిశుద్ధమైన నామంలో ఇప్పుడే లయము చేయమని ప్రార్థన చేస్తున్నాం. దీన్ని దేవులతో నింపి నడిపించండి. అయ్యా నాయన, ఉద్యోగాలు లేనటువంటి బిడ్డలకు ఉద్యోగాలను అనుగ్రహించండి. వివాహాలు అవ్వట్లేదని బాధపడుతున్న ప్రతి బిడ్డలకి నీ సహాయాన్ని అనుగ్రహించి మంచి సంబంధాలు వచ్చి ఘనంగా వివాహాలు జరుగును గాక. అప్పుల బాధలు ఉన్న వారికి విడుదలను అనుగ్రహించండి. పరీక్షలు రాసి ప్రతిఫలాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి విజయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. పరీక్షల్లో తప్పిపోయిన బిడ్డలు నీ సహాయము చేత మరొక్కసారి పరీక్షలు రాసి ఉన్నతమైనటువంటి ఫలితాలు చూ చూచులాగిన సహాయాన్ని అనుగ్రహించండి. ప్రతి బిడ్డల్ని ప్రభావాన్ని దిన దీవెలతో నింపి నడిపించమని, ప్రయాణ మార్గంలో బయలుదేరి వస్తున్న ప్రతి బిడ్డలకి కూడా సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామముని ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.